భద్రాచలంలో శ్రీరామనవమి వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. సీతారాముల ఉత్సవ మూర్తులను మిథిలా స్టేడియంలోని కళ్యాణ మండపానికి ప్రత్యేక పల్లకిలో తీసుకొచ్చారు. కాసేపట్లో సీతారాములకు పట్టు వస్త్రాలు సమర్పిస్తారు సీఎస్ శాంతికుమారి.
సంభావిస్తూ ఉత్సవాలు జరుపుతారు.
ఆ తర్వాత కళ్యాణం తంతు ప్రారంభమవుతుంది. సరిగ్గా మధ్యాహ్నం 12 గంటలకు అభిజిత్ లగ్నంలో సీతారాముల కళ్యాణాన్ని జరిపిస్తారు అర్చకులు.
వాటితో ఆ ఉత్సవాలు భద్రాచలంలో జరుగుతూ ఉన్నాయి. అలాగే సప్తమి నాడు అంటే మొన్నటి
ప్రభుత్వం తరపున సీఎస్ శాంతికుమారి రాముల వారికి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పిస్తున్నారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉండడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ కార్యక్రమానికి హాజరు కావడం లేదు.
బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. కనుక రెండు ఉత్సవాలు కలిసి వసంత నవరాత్రులు, నవాహ్నిక బ్రహ్మోత్సవాలు కలిపి ఒక 15 రోజుల పాటు విశేషంగా జరిగేటువంటి ఉత్సవములు ఈ ఉత్సవములు.
ప్రస్తుతం భద్రాచలం నుంచి ప్రత్యక్ష ప్రసారాన్ని మనం చూస్తున్నాం.
కనుక వీటికి వసంతపక్ష బ్రహ్మోత్సవములని పేరు. అలా ఉండేటువంటి ఉత్సవాల్లో బ్రహ్మోత్సవాలలో, నవాహ్నిక బ్రహ్మోత్సవాలలో మూడవ రోజున ఈ కళ్యాణోత్సవం జరుగుతూ ఉన్నది. సప్తమి నాడు ధ్వజారోహణంతో ప్రారంభమైతే నవమి నాడు, శ్రీరామ నవమి నాడు మూడవ రోజున ఇక్కడ స్వామివారి కళ్యాణం జరుగుతూ ఉన్నది. అది ఇక్కడ ఉండేటువంటి గొప్ప విశేషం. బ్రహ్మోత్సవాలు చాలామంది ఉద్దేశం ఏమిటి అని అంటే శ్రీరామనవమి నాడు కళ్యాణం చేస్తున్నారు అని. కానీ శ్రీరామనవమి కూడా బ్రహ్మోత్సవాల్లో కలిసిపోయి జరుగుతున్నటువంటి కళ్యాణోత్సవం. కనుక అలాగా ఈ నవాహ్నిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా మూడవ రోజున శ్రీరామనవమి నాడు జరుగుతూ ఉన్నటువంటి ఈ కళ్యాణోత్సవం ఎంతో విశేషమైనది. రాముల వారి ఆలయాలు దేశంలో చాలా చోట్ల ఉన్నాయి. రామనవమిని అన్ని చోట్ల రాముని యొక్క అవతారోత్సవములుగానే జరుపుతారు. భద్రాచలంలో శ్రీరామనవమి రామ అవతారంతో పాటుగా సీతారామ కళ్యాణం కూడా జరపడం అనేటువంటిది ఈ భద్రాచలంలో ఏర్పడినటువంటి ఒక గొప్ప సంప్రదాయం. తిరుమల ప్రాంతంలో శ్రీరామనవమి నాడు కళ్యాణోత్సవం జరపరు. అక్కడ శ్రీరామ అవతారోత్సవం జరుపుకొని దశమి నాడు కళ్యాణోత్సవం చేస్తారు తిరుమల తిరుపతి ప్రాంతంలో.
భద్రాచలం నుంచి మా ప్రతినిధి నారాయణ మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. నారాయణ, మొత్తం మీద ఈసీ కళ్యాణాన్ని ప్రత్యక్ష ప్రసారం చేసేందుకు అనుమతి ఇవ్వడంతో చాలా మంది భక్తులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఏంటి అక్కడ ఎలాంటి వాతావరణం కనిపిస్తోంది? ఎన్ని గంటలకి ఈ కళ్యాణం తంతు మొదలవుతుంది?
మనం చూడొచ్చు, భద్రాచలం మిథిలా స్టేడియంలో భక్తుల జై జయ ధ్వానాల మధ్య, మంగళ ధ్వానాల మధ్య శ్రీ సీతారాముల కళ్యాణ వేడుక క్రతువు కొద్దిసేపటి క్రితం ప్రారంభమైంది. చూడొచ్చు, ఎటు చూసినా కూడా మిథిలా స్టేడియంలో ఉన్నటువంటి 24 సెక్టార్లు పూర్తిగా భక్త జన సందోహంతో నిండిపోయింది. కొద్దిసేపటి క్రితమే ప్రధాన ఆలయం నుంచి సీతారామచంద్ర స్వామి పల్లకిలో మిథిలా స్టేడియానికి చేరుకున్నారు. ప్రధానమైనటువంటి కళ్యాణ మండపం వద్దకు స్వామివారు చేరుకున్నారు. మరి కాసేపట్లో ఈ కళ్యాణ క్రతువు ప్రారంభం కాబోతుంది. సరిగ్గా అభిజిత్ లగ్నంలో మధ్యాహ్నం 12 గంటలకు ఈ కళ్యాణం, సీతారాములకి కళ్యాణం జరగబోతుంది. ఈసారి ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఈసీ కొన్ని ఆంక్షలు విధించింది. రాష్ట్ర ప్రభుత్వం సిఎస్ సంప్రదింపులు జరిపిన తర్వాత లైవ్ టెలికాస్ట్కి అనుమతి ఇవ్వడంతో మనం చూడొచ్చు, ప్రతి సెక్టార్లో కూడా ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేసి ఇక్కడ నుంచి భక్తజన కోటికి లైవ్ ద్వారా సీతారాముల కళ్యాణం వీక్షించేందుకు ఏర్పాట్లు అయితే చేశారు. ప్రతి భక్తుడి యొక్క భద్రాచలంలో శ్రీ సీతారాముల యొక్క కళ్యాణాన్ని కనులారా వీక్షించాలని ప్రతి ఒక్క భక్తుడు కూడా కల ఉంటుంది. ఆ విధమైనటువంటి కనులారా స్వామివారి కళ్యాణాన్ని వీక్షించేందుకు సుదూర ప్రాంతాల నుంచి కొంతమంది పాదయాత్రగా వివిధ మార్గాలలో పెద్ద ఎత్తున కూడా చేరుకున్నారు. ఇక కొద్ది రోజుల క్రితం నుంచే కళ్యాణ క్రతువు యొక్క ఏర్పాట్లు, ముఖ్యంగా తలంబ్రాలకు ఎంతో విశిష్టత ఉంది. ఈ తలంబ్రాలను గోటితో ఒలిసి చాలామంది పాదయాత్రగా తీసుకొని రావటం, ఆ తలంబ్రాలని కలపటం, ముత్యాల తలంబ్రాలు సాధారణంగా తలంబ్రాలు పసుపు రంగులో ఉంటాయి, కానీ భద్రాచలంలో సీతారాముల యొక్క కళ్యాణ వేడుకలో ఉన్నటువంటి తలంబ్రాలు గులాబీ రంగులో ఉంటాయి, అంటే గులాలు కలుపుతారు. ఇది తానీషా కాలం నుంచి కూడా సాంప్రదాయంగా వస్తున్నటువంటి ఆనవాయితీని కొనసాగిస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి ఎవరైతే ఉంటారో వాళ్ళు ముత్యాల తలంబ్రాలు, పట్టు వస్త్రాలు సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ సంవత్సరం కొద్దిసేపటి క్రితమే రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతకుమారి దంపతులు స్వామివారికి ముత్యాల తలంబ్రాలు, పట్టు వస్త్రాలు సమర్పించారు. ప్రోటోకాల్, ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నటువంటి నేపథ్యంలో ప్రజాప్రతినిధులు అంటే రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క దంపతులు, ఇతర పలువురు ఎమ్మెల్యేలు కూడా ఈ కళ్యాణ వేడుక వీక్షించేందుకు స్వామివారి కళ్యాణంలో పాల్గొనడం జరిగింది. వివిధ శాఖల ఉన్నతాధికారులు కూడా ఈ కళ్యాణానికి పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి పరిస్థితి. కళ్యాణం 12:30కు ముగిసిన తర్వాత 1 గంట నుంచి వివిధ కౌంటర్ల ద్వారా స్వామివారి యొక్క ముత్యాల తలంబ్రాలు, స్వామివారి ప్రసాదం లడ్డూలు కూడా పంపిణీ చేసేందుకు అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. అయితే భద్రాచలంలో కొంత గత కొద్ది రోజులుగా ఎండ వేడిమి ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో భక్తులకు ఎలాంటి అసౌకర్యం, ఇబ్బందులు కలగకుండా మజ్జిగ ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు ఉచితంగా భక్తులకు పంపిణీ చేసే విధంగా ఆలయ అధికారులు అయితే ఏర్పాటు చేశారు. మనం చూడొచ్చు, చలువ పందిళ్ళు, షామియానాలు, టెంట్లు కూడా ఎక్కడికక్కడగా ఏర్పాటు చేసి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగ మిథిలా స్టేడియంలో దాదాపుగా 24 సెక్టార్లో కలిపి 32,000 మంది భక్తులు ఇక్కడ కళ్యాణాన్ని వీక్షించవచ్చు.
స్టేడియం బయట కూడా పెద్ద ఎత్తున కూడా భక్తులు తరలి వచ్చి స్క్రీన్ల ద్వారా స్వామివారి యొక్క కళ్యాణాన్ని వీక్షిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తం ముత్యాల తలంబ్రాలకు విశిష్టత ఉంది. ఇక్కడ సీతారాముల యొక్క కళ్యాణానికి ఎంతో ప్రాశస్త్యత ఉంది. భక్త రామదాసు చేయించినటువంటి నగలు ఆభరణాలని ఈరోజు కళ్యాణంలో సీతమ్మ తల్లికి, లక్ష్మణ స్వామికి, శ్రీరామచంద్రుడికి, ఆంజనేయ స్వామికి ధరింపజేసి ఈరోజు కళ్యాణంలో నగలు మొత్తం కూడా ఏదైతే భక్త రామదాసు చేయించినటువంటి నగల్ని ఈరోజు కళ్యాణంలో ఉపయోగిస్తున్నారు. అలాగే ప్రధానమైనటువంటి మిథిలా స్టేడియం కళ్యాణ వేడుక మండపం మొత్తం కూడా చుట్టూరా వివిధ రకాల పూలతో సర్వాంగ సుందరంగా ముస్తాబు చేసినటువంటి అలంకరణ కూడా మనకి మిథిలా స్టేడియంలో కనిపిస్తుంది. మొత్తం మీద ఎటు చూసినా భద్రాచలం సీతారాముల కళ్యాణ వేడుక అంటేనే కనులారా వీక్షించడానికి ప్రతి భక్తుడు కూడా వస్తూ ఉంటారు. ఇక్కడ ఎటు చూసినా కూడా శ్రీరామనామ స్మరణతో భక్తుల జయ జయ ద్వానాల మధ్య భక్తగిరి భద్రాచల పుణ్యక్షేత్రం కూడా పులకిస్తూ ఉంది.
Right
స్వామివారి యొక్క కళ్యాణ వేడుక ఇప్పుడే ప్రారంభమైంది. మరి కాసేపట్లో అంటే అభిజిత్ లగ్నములో సీతారాముల యొక్క కళ్యాణం జరగబోతోంది.
right Narayana, thank you.